Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో కోరిన కోరికలు తీర్చే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారు ఈరోజు వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలతో శాకంబరీ దేవిగా దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించేందుకు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ విచ్చేశారు. రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్కు కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థాన ఆలయ ఈవో మరియు ఆలయ సహాయ commissioner V Harisurya Prakash, family founder member మరియు చైర్మన్ దేవులపల్లి రవిశంకర్, ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మలు పూర్ణకుంభంతో సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్న రాష్ట్ర మంత్రి భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ, అఖండ గోదావరి ప్రాజెక్టులో భాగంగా శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తామని, ఈ ప్రాంత ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా వర్ధిల్లాలని, అందుకు అనుగుణంగా కోటసత్తెమ్మ అమ్మవారు అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని ఆకాంక్షించారు. సర్వశుభాలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను ప్రసాదించే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఆషాఢమాసంలో చివరి ఆదివారం కావడంతో శాకాంబరీదేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిచ్చారు. శంకు చక్ర గద అభయహస్త యజ్ఞోపధారిణిగా దర్శనమించే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారిని దర్శించేందుకు ఈ రోజు భక్తులు ఉదయం నుండి క్యూలైన్లో వేచి ఉన్నారు. వేలాదిగా భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించి తరించారు. దర్శనమనంతరం విచ్చేసిన భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాలు, అన్న సమారాధన నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ధర్మకర్తలి మండలి చైర్మన్ దేవులపల్లి రవిశంకర్, ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు అసిస్టెంట్ సహాయ కమిషనర్ వి హరిసూర్యప్రకాష్, ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మలు మరియు దేవస్థాన సిబ్బంది పర్యవేక్షించారు.
వారికి కొంగు బంగారమై నిలిచేటువంటి కోట సత్తెమ్మ తల్లి అమ్మవారు ఈరోజు శాకంబరీ దేవిగా అలంకరణతోటి భక్తులందరికీ కూడా ఆశీర్వాదం అందిస్తున్నటువంటి శుభ సందర్భంలో అమ్మవారిని దర్శించుకుని ఈ ప్రాంత ప్రజల్ని, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా వేలాది మందిగా తరలొచ్చేటువంటి భక్తులందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఇవాళ ఈ పరిసర ప్రాంతాల్లో కోట సత్తెమ్మ తల్లి వారి ఆలయం ఎంత ప్రసిద్ధిగాంచిందో మన అందరికీ తెలుసు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ ఆలయాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందనేటువంటి మాటని ప్రస్ఫుటంగా నమ్ముతూ, అందుకే రేపు అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఏదైతే మనం గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో నిర్వహిస్తున్నామో ఆ ప్రాజెక్టులో అంతర్భాగంగా కోట సత్తెమ్మ తల్లి టెంపుల్ దగ్గర భక్తులకి వారి సౌకర్యార్థం కానీ ఇతరత్రా కానీ కొన్ని సౌకర్యాలు కల్పించాలనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. ప్రాజెక్టులో పొందుపరిచాం. త్వరలోనే ఆ కార్యక్రమాలు కూడా ప్రారంభమవుతాయి. దాంతోపాటు ఇవాళ ముఖ్యమైనటువంటి అంశం, ఇక్కడ బయట వాటర్ లెవెల్ పెరిగితే ఆ డ్రైనేజీల్లోంచి వాటర్ ఆలయంలోకి వచ్చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకే దానికి సంబంధించి కూడా ఒక దీర్ఘకాలికమైనటువంటి పరిష్కారాన్ని చూడడానికి ఈ ప్రాజెక్ట్ ద్వారా కృషి చేస్తాం. దానికి ముందు ప్రస్తుతం ఈ తూరలన్నింటినీ కూడా క్లీన్ చేయించి నీరు బయటికి వెళ్లే విధంగా ఆ ఏర్పాటు కూడా తాత్కాలిక ప్రాతిపదిక మీద చేస్తాం. దీర్ఘకాలికంగా శాశ్వతంగా ఈ ఆలయానికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా, భక్తులకి వసతి కలిగే విధంగా సంపూర్ణమైనటువంటి అవకాశాలను తీసుకురావడానికి పర్యాటక శాఖ మంత్రిగా నేను గాని, మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు నడుపుతున్నటువంటి ఆ తల్లి గాని ఆ కార్యక్రమాలు చేయించుకుంటుందనేటువంటి మాటను నమ్ముతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ ఆలయాల యొక్క అభివృద్ధి కానివ్వండి, పర్యాటక ప్రదేశాల అభివృద్ధి కానివ్వండి, వీటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా చేపడుతున్నటువంటి శుభతరుణంలో మన కోట సత్తెమ్మ తల్లి వారి ఆలయాన్ని కూడా అద్భుతంగా రూపొందించడానికి ఓ ప్రయత్నం ప్రారంభిస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.